సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏపీ ఏసీబీ వలలో తహసీల్దార్, పంచాయతీ సెక్రటరీ. సో ఇప్పుడే మనకు telangana ఉద్యోగుల్లో టెన్షన్. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం పాడిచేరు పంచాయతీ సెక్రటరీ కిరణ్, నారాయణపేట జిల్లా నారాయణపేట జిల్లా గుండుమాల్ మండలం తహసీల్దార్ పాండు నాయకులు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. వివరాల్లోకి వెళ్తే బోగ్రామ్ గ్రామానికి చెందిన పాము మల్లయ్య శశిధర్ గౌడ్ పేరిట వ్యవసాయ భూమిని రిజిస్ట్రేషన్ చేసేందుకు గుండుమాల్ మండల కేంద్రంలోని ధరణి ఆపరేటర్ వీరేందర్ రెడ్డిని రవీందర్ రెడ్డిని ఆశ్రయించాడు. దీంతో తహసీల్దార్ joint sub registrar Pandu Nayak, record assistant Bantu మొదలగు ఒక మొగలప్పలు మూడు వేల లంచం డిమాండ్ చేశారు. దీంతో రాము మల్లయ్య ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు మూడు వేల లంచం తీసుకున్న తహసీల్దార్, రికార్డ్ అసిస్టెంట్ ఆపరేటర్ రవీందర్ను కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్ట్ చేశారు. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం పాడిచేరు పంచాయతీ సెక్రటరీ కిరణ్ ఇంటి నిర్మాణ పర్మిషన్ కోసం వ్యక్తి నుంచి లంచం డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. సో ఈ విధంగా వీరిని అయితే పట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా ఈ ఉద్యోగులు అయితే పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కి అయితే చేయడం జరిగింది, రిమాండ్ విధించడం జరిగింది. సో అందువల్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.